ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భాగవత రత్నాకరం. ఈ భాగవత రత్నాకరంలో నాలుగు శ్లోకాల ముఖ్యమైన శ్లోకాలుగా మనకి ఇక్కడ తెలియపరచటం జరిగింది. ఆ శ్లోకాలని తెలుసుకునే ప్రయత్నము చేస్తాము. ఋతేర్థం యత్ ప్రతీయేత న ప్రతీయేత చాత్మని తద్విద్యాతాత్మనో మాయాం యథా భాసో యథా తమః. వాస్తవముగా లేకున్నను ఏ అనిర్వచనీయ వస్తువు నాకంటే వేరుగా, అంటే పరమాత్మయగు నాయందు రెండు చంద్రుల వలె మిథ్యగా తోసుచున్నదో, లేక దేనిచే ఉన్నప్పటికీ ఆకాశమందలే నక్షత్రములలో రాహువు వలె నా యొక్క ప్రతీతి కలుగుటలేదు, అద్దానిని నా యొక్క మాయగా తలంచవలెను. ఈ రెండవ వస్తువు అనేది వాస్తవకముగా లేకున్నను ఏ అనిర్వచనీయ వస్తువు నాకంటే వేరుగా పరమాత్మయగు నాయందు రెండు చంద్రుల వలె మిథ్యగా తోచుచున్నదో, లేక దేనిచే ఉన్నప్పటికీ ఆకాశమందలే నక్షత్రములలో రాహువు వలె నా యొక్క ప్రతీతి కలుగుటలేదో అద్దానిని నా యొక్క మాయగా తలంచవలెను. ఏదైతే తనకంటే వేరుగా ఉన్నది ఏదైతే ఉన్నదో అది వాస్తవముగా లేనే లేదు. ఎందుకు లేదు? ఇక్కడ మన మనస్సు అనేది మనకంటే మన మనస్సు అనేది వేరుగా లేనే లేదు. అయితే ఇప్పుడు వేరుగా లేనప్పటికీ కూడా మన భావాలు, మనస్సులో యొక్క భావాలు వేరువేరుగాను అనేక రకంగాను అనేక చిత్ర విచిత్రములుగాను మనకే గోచరించుతూ ఉండయి అన్నమాట.
మరి మనకంటే వేరుగా లేదు కదా. అంటే వాస్తవికంగా జీవుడి కంటే ఈ అనేకత్వం అనేది వేరుగా లేనే లేదు. మరి జీవ చైతన్యము యొక్క ఆధారంతో ఈ మనస్సు అనేది కదలటం, మెదలటం, సర్వ ఆలోచనలు సర్వక్రియలు జరపటం అనేది జరుగుతూ ఉన్నది. అయితే మరి ఇవన్నీ కూడా వాస్తవమైన మూలస్థానం ఏ జీవస్థితి అయితే ఉన్నదో జీవుడు గాని తానైనప్పుడు ఇవన్నీ కూడా వేరుగా లేనే లేవు. ఈ అన్నీ కూడా కల్పితాలే అవుతూ ఉన్నాయి అన్నమాట. ఎప్పుడు కల్పితం అవుతూ ఉన్నదంటే జీవు జీవస్వరూపం తానైతే కల్పితం అవుతుంది. జీవుడు కాకుండా జీవుడి వల్ల అంతా జరుగుతూ ఉన్నది, తెలివి వల్లే అంతా జరుగుతూ ఉన్నది. శరీరధారి అయ్యి జీవ అంతా జీవ చైతన్యంతో జ్ఞానంతో జరుగుతూ ఉన్నదన్న ఉత్తమాట మట్టుకే ఎప్పటికీ చెల్లదు. ఎందుకు చెల్లదు అంటే అది ఉత్త గాలిలో మూటలాగే కనపడుద్ది. ఉత్త మాటకే గట్టి మాటకే రెండింటికి వ్యత్యాసం చాలా ఉంటుంది. ఏ విధంగా అంటే ఏ జీవుడని మనం అనేక సార్లు చెప్పుకున్నప్పటికీ కూడా జీవుడంటే ఏందో తెలియకుండా వెయ్యి సార్లు కోటి సార్లు చెప్పుకున్నప్పటికి కూడా అది మాటగానే ఉత్తదగానే మిగులుద్ది. అయితే అదే జీవస్వరూపమే తానైనప్పుడు చెప్పుకోకపోయినా సరే చెప్పినా సరే జీవస్వరూపం తన స్వరూపమే తాను అయ్యుంటాడు కాబట్టి అది వాస్తవమైన మాటగాను అది వాస్తవకంగా అయిన నిజంగాను మనం చెప్పుకోగలుగుతాం. కాబట్టి ఈ ఆధ్యాత్మిక మార్గములో ప్రతి ఒక్కటి కూడా ఏ విధంగాను అంటే ప్రతి ఒక్కటి తన అనుభవపూర్వకంగా ఆ వస్తువన్నీ ఏదైనా ఒక పదం వచ్చిందంటే ఆ పదము యొక్క రూపకంగా తను మారిపోతూ ఉండాల్సిందే, లేకపోతే అది తెలియదు. ఏ విధంగా తెలియదు అంటే మనకు ఒక్కొక్క రుచి అనేది బయట ఉండి మనం చెప్పుకునేటప్పుడు అనేక రకాలుగా ఆ రుచిని గురించి వర్ణించి చెప్పుకోవచ్చు. మనం కూడా విని అది బాగానే ఉంటుంది అని చెబుతున్నారు కదా అనుకోవచ్చు. కానీ మన లోన సంశయము మట్టికి అది మనం తినలేదే, మనం ఆ రుచిని మనం చూడలేదే అన్న సంశయం మట్టికి తప్పనిసరిగా మనల్ని వదలనే వదలదు. ఎందుకు వదలదు? అది మనం తినలేదు కాబట్టి.
అది మనం అనుభవించలేదు కాబట్టి దాని యొక్క రుచి యొక్క అనుభవం అవతలోడు తిని చెబుతున్నాడు, మనం తినలేదు కాబట్టి దాని యొక్క అనుభవము అనేది మనకు తెలియదు. కాబట్టి బాగుందంటే నమ్మినా నమ్మకపోయినా సరే తలకాయ ఊపాల్సిందే కానీ వాస్తవకంగా అది బాగుండ సంగతి అవతలోడు తిని చెప్పేదాని యొక్క అనుభవము అనేది మన దగ్గర ఉండదు కదా. ఎప్పుడు ఉంటుంది? మనం కూడా తిని ఆ రుచి ఏదైతే ఆ పండు కానీ ఆ వస్తువు కానీ దాని రుచి ఏదైతే ఉన్నదో అది మనం కూడా అనుభవించి తిన్నాక తప్పనిసరిగా ఆ తిన్నవాడు చెప్పిన యొక్క మాట కానీ అతని అనుభవము కానీ మనం కూడా తిన్నాం కాబట్టి మన అనుభవము కానీ ఇది ఎప్పుడూ కూడా ఒక్కటిగానే ఉంటుంది, దానికంటూ వ్యత్యాసం అంటూ ఉండనే ఉండదు. అటువంటిది అనుభవము అంటే. అట్లానే ఈ దైవ మార్గములో ప్రయాణం చేసే ప్రతి ఒక్కరూ కూడా ఏదైనా సరే అనుభవపూర్వకంగా ఇట్టిదని తనకు నిర్ధారణ తన జ్ఞానంతో నిర్ధారణ జరిగితే తప్ప దీంట్లో వాస్తవమైన విషయం అనేది, వాస్తవమైన తత్వం అనేది, ఆత్మస్వరూపం ఇట్టిదని, జీవస్వరూపం ఇట్టిదని, పరమాత్మ యొక్క స్థితి ఇట్టిదని తనకి ఎట్టి పరిస్థితుల్లో కూడా తెలిసేదానికి ఆస్కారమే లేదు. అందువల్ల అది తెలియాలి, పొందాలి అని అన్నప్పుడు ఏదైతే తనకంటే భిన్నంగా తనకంటే వ్యతిరేకంగా ఉండదాన్ని ముందు తెలుసుకొని ఇది ఏ విధంగా ఇది తయారయ్యి వస్తూ ఉన్నది, ఏ విధంగా దీని యొక్క ప్రయాణం జరుగుతూ ఉన్నది, ఇది ప్రయాణం జరిగేటప్పుడు ఈ ప్రయాణానికి ముందు ఇది ఎక్కడ ఏ స్థానం నుంచి ఇది కదిలి వస్తూ ఉన్నది అన్న ప్రయోగం అన్న విచారణ మనలో మనం ప్రతి ఒక్కరము కానీ బాగుగా చేసుకున్నట్లయితే అది కొంతకాలానికైనా సరే దాని గురించి మనకు కొంత అవగాహన అనేది ఏర్పడుద్ది. ఎప్పుడైతే అవగాహన ఏర్పడ్డప్పుడు మనకి దాని మీద ఒక తప్పనిసరిగా ఒక నిర్ధారణ జరుగుద్ది, ఒక ఆలోచన అనేది దృఢపడటం అనేది జరుగుద్ది. ఏ విధంగా దృఢపడుద్ది అంటే, నిజమే కదా పెద్దలు చెప్పింది, ఈ గ్రంథంలో చెప్పింది, మనలో జరిగేది అనుభవము కూడా ఇదే విధంగా ఉన్నది కదా, ఇది మిథ్యా మాయా అని మనకు చెబుతూ ఉన్నారు. ఏ విధంగా ఇది మాయా అంటే, ఎప్పుడైతే మహాసముద్రము యొక్క సముద్రానికి అలానే ప్రత్యేకత అనేది లేనే లేదు. అయితే అలా ఎప్పుడు అల సముద్రాన్ని మరిచి అలకాండిచి మనం చూడగలిగినట్లయితే అల ప్రత్యేకత అనేది మనకు గోచరించుద్ది. అప్పుడు అలా అది ఎంత ఎత్తులేసింది, దానివల్ల నురుగులే తీరుగా ఉండయి మార్పులు, బుడగలే తీరుగా ఉండయి, సుడిగుండాలే తీరుగా ఉండయి అనని వాస్తవమైన సముద్రం నుంచే సముద్రం నీరే ఇన్నిగా మారింది అనే విషయాన్ని కానీ మనం విచారించి కానీ చూసినట్లయితే అంతా కూడా అలా సముద్రమే.
అల పైకి లేచింది సముద్రపు నీరే, బుడగలో నీరే, సుడిగుండం కూడా నీరే, అన్నీ కలిసి సముద్రం యొక్క మార్పులే. ఇదంతా కూడా వేరే అంటూ లేనే లేదు. ఇక్కడ ఎప్పుడైతే వాస్తవాన్ని మరిచి ప్రత్యేకత కదిలిన దాన్ని ప్రత్యేకతగా చూశామో అక్కడి నుంచే ఇన్ని రకాల మార్పులు అనేది జరుగుతూ ఉన్నాయి, మనకు కనపడుతూ ఉన్నాయి. అదేవిధంగా ఈ మహాసముద్రం వల్లే ఆత్మ యొక్క స్వరూపం నిగూఢంగా ఉండ యొక్క ఆత్మస్వరూపం మరిచి అక్కడి నుంచి కదిలిన ఏ కదలికల మనస్సంకల్ప రూపకంతో కదిలిన కదలికలతోటి కనపడే ఈ అనేకత్వంతో కూడుకున్న ఈ ప్రపంచం ఏదైతే ఉన్నదో దీన్ని మనం ఈ తీరుగా వర్ణించుకుంటూ ఇదే నిజము అనుకుంటూ ఉన్నాం. అదే మనం ఇక్కడ చేస్తూ ఉన్నది. ఇది నిజం కాదు అని మనకు పెద్దలు చెప్తూ ఉన్నారు, గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. మరి నిజం కాదు అన్నంత మాత్రానే తొలగిపోతూ ఉన్నదంటే తొలగిపోవటంలా తొలగిపోవటంలా ఇది ఏ విధంగా తొలగిపోతుంది? ఇది నిజమైన వస్తువు మనం కానీ వస్తువు కాడకి కానీ చేరుకొని ఆ వస్తువే నేను అనుకొని అక్కడ కానీ నిలబడగలిగిన ఏ మహాత్ముడు ఏ పెద్దలు అయితే ఉన్నారో అప్పుడు అక్కడి నుంచి అది ఇది అబద్ధం అయిపోతుంది. ఇది తనకంటే వేరుగా లేదు అన్న విషయం తనకు గోచరించుద్ది. అప్పుడు ఇది కూడా అదే, అంటే అల ఏ తీరుగా సముద్రపు నీరో అట్లానే మన సంకల్పం సంకల్పంతో జరిగే ప్రతి ఒక్క క్రియ కూడా ఆ విధంగా తన యొక్క నిరాకారం యొక్క ఆత్మ జ్ఞాన రూపకంతో ఇదంతా ఉండదే కానీ వాస్తవకంగా ఇదంతా ప్రత్యేకత అంటూ లేనే లేదు. అటువంటి ప్రత్యేకత లేని స్థానం ఏదైతే ఉన్నదో అదే సమస్థితి అని మనకి పెద్దలు చెప్తూ ఉన్నారు. అటువంటి సమస్థితిని మనం చేరుకోవాలి అంటే మీనే మనం ఈ అనేకత్వంతో కూడుకున్న మన మనస్సు ఏదైతే ఉన్నదో, మన ప్రపంచంలో నడిచే విధానం ఏదైతే ఉన్నదో ఇది మొత్తాన్ని మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి విచారణ చేసుకుంటూ ఆ విచారణ ద్వారా ఏది నిజమైనది ఏది లేనిది అని బాగుగా ఎవరికి వాళ్ళమే మనం నిర్ధారణ చేసుకోవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. ఎందుకంటే ఈ గ్రంథం చెప్పినా వెయ్యి సార్లు మన నిర్ధారణ అంటూ మనమంటూ నిర్ణయం తీసుకొని మనం విచారణ చెయ్యకుండా విచారణ చేసిన దాన్ని అదే నిజమని మనం కొంత ప్రయాణం చేసి సాధన చెయ్యకుండా మనకు అనుభవం అంటే రాకుండా ఇదే నిజము అనే అనుభవం అంటూ రాకుండా ఎట్టి పరిస్థితుల్లో గ్రంథం చెప్పినా కానీ ఎంత నిజం చెప్పినా గ్రంథం అది మనకి అనుమానాస్పదంగానే ఉంటుంది. అదే ఇందాక చెప్పుకున్న పండు, రుచికరమైన పండు ఏదైతే ఉందో అది మనం తిన్నప్పుడే దాని అనుభవం ఇట్టిదని అవతల చెప్పింది. మనం తిన్నది ఒకటే ఏ విధంగా ఉంటుందో అట్లానే ఇది ఆచరణ రూపకములో ఆచరించుకొని ఎవరికి వాళ్ళే ఆ అనుభవపూర్వకంగా అనుభవం కాడ నిలబడగలిగినప్పుడే భగవంతుని యొక్క తత్వము ఏ విధంగా ఉంటుంది, ఇది భగవంతుని తత్వం అని తనకు తానుగా గోచరించ గోచరించటం, తనకు తానుగా తనలో తానే తనై తానే ఉండటం అనేది జరుగుద్దన్నమాట. అట్లా ఉంటేనే ఈ భగవత్తత్వం అనేది మనకు తెలియబడేది, గోచరించేది, ఆ రూపకం కాడ నిలబడగలిగేది. లేకపోతే వీలుగానే కాని పని. ఈ ప్రపంచం అమ్మటే ప్రయాణం చేయటం జరుగుద్ది. అది ఎప్పుడు ఈ శరీరాలు వందల వేలు శరీరాలు వచ్చినప్పటికీ కూడా ఈ విధంగా ఎక్కడా ఈ సృష్టిలోనే కొట్టుమిట్టులాడుతూ ఉండాల్సిందే. అందువల్ల ఇదే జనన మరణం అనే సంసారం అని మనకు తెలియజేసింది పెద్దలు. ఈ సంసారాన్ని తప్పించుకోవాలి అనంటే తప్పనిసరిగా వాస్తవమైన పరమాత్మ యొక్క భక్తి, పరమాత్మ యొక్క మార్గము అనేది ప్రతి ఒక్క మానవుడికి అవసరము అని ఎంతో మనకు తెలియజేయటం జరిగిందన్నమాట. అది కేవలం మనకు ఏ విధంగా ఉంటుంది అంటే, ఆ ఏందోలే వాళ్ళు ఏదో చెబుతున్నారులే, వాళ్ళు ఏదో అది ఆడ మనకు వీలు వీలవుతూ వీలవుద్దులే, అది ఏదో ఒక అరవై డెబ్బై సంవత్సరాలు దాటిన తర్వాత ఏ అన్నీ ఈ ప్రకృతికి సంబంధించిన ఈ సృష్టిలో అన్నీ అనుభవించిన తర్వాత ఎప్పుడు హరే రామ హరే కృష్ణ అనుకునే యొక్క వయసు అనేది అరవై సంవత్సరాలే. ఇప్పుడు ఈ వయసులో మనం ఇదంతా మనకెన్నో పనులుండయి, ఎన్నో కార్యకలాపాలుండయి, ఇవన్నీ చూసుకుంటూ ఇప్పుడాడా హరే రామ హరే కృష్ణ ఆ దేవుని గురించి మనమేడ విచారణ చేస్తాము, మనకేడ వీలవుతూ ఉన్నది, ఇది అయ్యే పని కాదు అని ఈ తీరుగా మనం ఈ విషయాన్ని మనం చిన్న చూపుతోటి సులకన భావనతోటి మనం దీన్ని పక్కకు నెట్టివేసి వాస్తవమైన ఈ ప్రపంచంతో పరుగులెత్తి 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 పరుగులెత్తుతూ ఉంటాం, పడుతుంటాం లెగుస్తుంటాం, పడుతుంటాం లెగుస్తుంటాం. అదే నిజము అంటుంటాం, మళ్ళీ నిజం కాకపోతే మళ్ళీ ఏదో అబద్ధం వచ్చి పట్టడంతో మళ్ళీ బాధపడుతుంటాం. ఈ జీవితాన్నే మనం జీవిస్తూ ఉంటాం, గడుపుతూ ఉంటాం. కానీ వాస్తవమైన జీవితం వైపు మన మనస్సు మనం మరల మరలేదానికి ఏ కొంచెం కూడా కాలాన్ని మనం వెచ్చించము. అదే ఇక్కడ మనం చేసే పెద్ద పొరపాటు. ఎందుకంటే ఎప్పుడూ శాశ్వతంగా ఉండే తత్వాన్ని వదిలిపెట్టి అశాశ్వతంగా ఉండేదాని అమ్మట పరిగెత్తటం ఎంత తెలివి తక్కువ మనది.
ఈ రోజుండి రేపు కనపడకుండా పోయేదాన్ని నిజమనుకోని మనం ప్రయాణం చేస్తున్నాము అని ఈ తీరిక సద్గ్రంథాలు కానీ, పెద్దలు ఎవరైతే ఆచరించి అనుభూతి పొందిన మహనీయులు కానీ అనేక రకాలుగా మనకు తెలియపరుస్తూ ఉన్నారు. అయినా మనం కొంచెమైనా కానీ దాని వైపు చెవు పెట్టనే పెట్టడం. కాబట్టి వాస్తవమైన సత్యమార్గం ఎటువంటిది అంటే ఈ రోజుండి రేపు లేకుండా పోయేది కానే కాదు. మరి అసత్యం ఎటువంటిది? ఈరోజు ఒక రకంగా ఉంటుంది, రేపు ఇంకొక రకంగా మారుద్ది, ఎల్లుండి ఇంకొక రకంగా మారుద్ది, తర్వాత అసలు కనపడకుండానే పోతూ ఉంటుంది. ఈ మార్పులు చేర్పులు, ఈ కొత్తగా తయారవటం, అది మళ్ళీ కొంత మార్పులు చేర్పులు జరగటం, ఇది లేకుండా పోవటం, ఇదే మన జన్మి జన్మించటం, తర్వాత జీవించటం, తర్వాత మరణించటం. ఇదే మనం ఈ జనన మరణాలనే సచ్చక్రంలో మనం కొట్టుమిట్టులాడేది. కాబట్టి ఈ జనన మరణాలనే చక్రములో నుంచి తప్పించుకోవాలి అనంటే ఏ జననం అంటూ లేకుండా, ఏ మరణం అంటూ లేకుండా, ఈ జననం మన ఈ శరీరము ధరించకముందే ఉండ స్వరూపమే స్వరూపమైతే ఉన్నదో, ఏ నేననే యొక్క శాశ్వతమైన ఆత్మస్వరూపమైతే ఉన్నదో ఆ స్వరూపమే కాడకే కాని ఎవరైతే ఈ శరీరం ఉండంగానే చేరుకోగలుగుతారో వాళ్ళే ఈ జనన మరణం అనే ప్రవాహంలో నుంచి తప్పించుకొని వాస్తవమైన ఈ సృష్టికి అతీతంగా ఉండే స్థితిలో చేరిపోవటం అనేది జరుగుద్ది. అదే ఇక్కడ మనకు మోక్షమని, అదే మనకి బంధంలో నుంచి విడుదలని. బంధం అంటే ఏంటిది? మనం ఏదైనా సరే మనం ఒక బంధం అంటే మనం కట్టేయటము మన చేతులతోటి, లేదా కాళ్ళు కట్టేయటము, ఇదే ఈ తీరుగా ఒక బంధంలో ఇరుక్కున్నామంటాం. ఇది మన వాస్తవికంగా బంధం అంటే మనం పుట్టామనుకునే దానికన్నా బంధం రెండవది లేనే లేదు. మనం పెరిగాము, పెరుగుతున్నాము, ఏదేదో చేస్తూ ఉన్నాము అనుకునే దానికన్నా బంధం రెండవది వేరేది ఇంకొకటి లేనే లేదు. మనం మరణిస్తూ ఉన్నాము అని అనుకునే దానికన్నా సమస్య ఇంకొకటి లేనే లేదు. ఎందుకు? పుట్టుకనేది వేరే ఒకటంటూ లేదు, పెరిగేదంటూ వేరే ఒకటంటూ లేదు, మరణించేదంటూ వేరే ఇంకొకటంటూ లేదు. సముద్రమే నీలే అలగాలేసింది, సముద్రం నీలే మళ్ళీ బయటికి అలే బయటికి వచ్చింది, మళ్ళీ అలా సముద్రంలోనే కలిసిపోయింది. ఏ అల పుట్టింది, ఏ అల పెరిగింది, ఏ అల బయటికి వచ్చి లోనకపోయింది? ఆ నీరే పుట్టి అలగాలేసింది, నీరే పైకి లేచింది, నీరే బయటకు వచ్చింది, నీరే లోనకెళ్ళింది. ఇంకా ఎవరు ఎక్కడ పుట్టింది? అసలు సృష్టి అంటూ ఎక్కడ ఉన్నది?
అందువల్ల మనం దీని నిగూఢమైన తత్వం కాడక మనం వెళ్ళినప్పుడే ఇటువంటి లోతైన విషయాలనేది మనకి గోచరించేది, ఆ తత్వాన్ని గురించి మనకి అనుభవానికి రాగలిగేది. కాబట్టి ప్రతి ఒక్క మానవుడు కూడా మానవ జన్మ ధరించినందుకు, మానవాకృతిగా వచ్చినందుకు ఆ మానవ ఆకృతితోటి తెలుసుకోవలసింది, పొందదగింది ఉండేది భగవంతుని స్వరూపం తప్ప వేరేది అంతకన్నా గొప్పది, అంతకన్నా విలువైనది రెండవది లేదు, లేనే లేదు అని మనకి ఈ విధంగా ఈ భాగవత రత్నాకరములో ఈ నాలుగు శ్లోకాలలో మనకు తెలియజేస్తూ ఉన్నారు. ఇక వేరేది ఏదన్నా ఉందంటే అది కూడా ఏంటంటే వేరు ఈ సృష్టి రూపమున ఏదో కనిపించుచున్నది అని అంటే అది కూడా నేనే, అంటే నేననే స్వరూపమే అది కూడా. కాబట్టి తుదకు ఏది శేషించుచున్నదో అది కూడా నేనే అయ్యున్నాను. అందువల్ల ఇక్కడ ఏది చూసినా అది యొక్క నా యొక్క మాయే కాబట్టి వేరే ఇంకొకటి లేనే లేదు అని మనకు తెలియజేయటం జరిగింది. ఓం తత్సత్.